ఒక్కసారి ఊహించుకోండి, మన ఇంట్లో వాళ్ళ దగ్గర నుండి నేను ప్రమాదంలో ఉన్నాను, దారిలో వస్తుంటే యాక్సిడెంట్ అయింది, అర్జెంట్ గా ఈ నెంబర్ కు ఒక యాభై వేల రూపాయలు పంపు అని అనగానే ఆ మాట్లాడే విధానం, ఆ కంగారు అన్ని కూడా మన ఇంట్లో వాళ్ళలాగానే ఉంటే మనం ఇమ్మీడియట్ గా ఆ నెంబర్ కి మనీ సెండ్ చేస్తాం. కానీ తర్వాత తెలుస్తుంది మనం పంపిన డబ్బులు ఒక స్కామర్ కి వెళ్ళాయని. అండ్ ఆ స్కామర్ మన ఇంట్లో వాళ్ళ వాయిస్ ని క్లోన్ చేసి ఈ పని చేశాడని తెలుస్తుంది. అవును, ఇది పాసిబుల్. కొన్ని సెకండ్స్ ఆడియో క్లిప్ ని మనం ఏఐకి ఇస్తే ఏఐ దాన్ని క్లోన్ చేసి, అంటే మన వాయిస్ ని కాపీ చేసి ఇస్తుంది. ఈ రోజు ఈ వీడియోలో ఈ షాకింగ్ టెక్నాలజీ ఏంటో చూద్దాం. అంతేకాదు, నా సొంత మాటను మీ కళ్ళ ముందే క్లోన్ చేసి, అంటే కాపీ చేసి చూపిస్తాను. ఆ తర్వాత ఇది మన జీవితాలను ఎలా మార్చబోతుంది, దీనివల్ల లాభాలు ఏముంటాయి, అంతకన్నా ముఖ్యంగా దీనివల్ల ప్రమాదాలు ఏముంటాయి, అండ్ మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే ఈ పూర్తి విశ్లేషణను ఇప్పుడు చూద్దాం. నా పేరు మురళీకృష్ణ, మీరు చూస్తున్నారు తెలుగు ఏఐ ఛానల్. సరే, ఇది ఎలా సాధ్యం? దీన్నే ఏఐ వాయిస్ క్లోనింగ్ అంటారు. అంటే మనం మాట్లాడే విధానాన్ని కాపీ చేయడం అన్నమాట. మనం ఫస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టు సేమ్ ఇది కూడా మెషిన్ లెర్నింగ్ లాంటిదే. కాకపోతే ఇది మన ఇష్టాల్ని కాకుండా మనం మాట్లాడే విధానాన్ని నేర్చుకుంటుంది. మనం ఎలా మాట్లాడుతున్నాం, మన టోన్ ఏంటి, అండ్ మనం ఎంత స్పీడ్ గా మాట్లాడుతున్నాము, ఈ విషయాలన్నీ కూడా ఏఐ విశ్లేషిస్తుంది. ఇప్పుడు జనరేటివ్ ఏఐ పుణ్యమా అని కొన్ని సెకండ్స్ ఆడియో క్లిప్ ఉంటే చాలు, ఇంకా మాటలాపి చేతల్లో చూపిస్తాను. ఇప్పుడు అసలైన లైవ్ డెమోకి వెళ్దాం.
అసలు ఏఐ మన వాయిస్ని ఎలా క్లోన్ చేయగలుగుతుంది అండ్ దానికోసం ఏ ఏఐ టూల్ యూజ్ చేయాలి అనే విషయాన్ని నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, చూడండి. అండ్ ఇక్కడ మనం గూగుల్ సెర్చ్ ఓపెన్ చేసాం కదా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఒక powerful A I voice generation tool ElevenLabs అనే టూల్ ఉంది. ఆ టూల్లోనే మనం ఇప్పుడు మన వాయిస్ని క్లోన్ చేస్తున్నాం. ElevenLabs, right, ElevenLabs వచ్చింది కదా, దీన్ని మనం ఓపెన్ చేయాలి అండ్ లాగిన్ చేయాలి. సో దీని మెయిన్ ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో టెక్స్ట్ టు స్పీచ్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. దీనికి నేను ముందుగానే నా థర్టీ సెకండ్స్ ఆడియో క్లిప్ ఇచ్చాను అండ్ ఆ ఆడియో క్లిప్కి మురళీకృష్ణ ఏఐ వి టూ అనే నేమ్ పెట్టాను. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకునే మనం ఇప్పుడు ఏం టైప్ చేసినా, ఇప్పుడు నేను ఏం టైప్ చేసినా కానీ అది నా వాయిస్ని క్లోన్ చేసింది, అంటే నా వాయిస్ని కాపీ చేసి నేనే మాట్లాడినట్టుగా అది ఇస్తుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. నేను టైప్ చేస్తున్నాను అందరికి, జస్ట్ నేను ఎగ్జాంపుల్కి ఈ టెక్స్ట్ టైప్ చేస్తున్నాను.
ఎస్ ఎస్ ఇక్కడ నేను టెక్స్ట్ టైప్ చేశాను కదా, ఇది ఈ పైన ఉన్న నా ఆడియో క్లిప్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఏదైతే టెక్స్ట్ టైప్ చేశానో దీనిని నా వాయిస్ లాగా అది ఎలా మారుస్తుందో చూద్దాం. ఇక్కడ కింద జనరేట్ స్పీచ్ అనే బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి.
అందరికీ నమస్కారం, నేను మురళీకృష్ణ. ఇది నా సొంత
చూసారు కదా, ఇక్కడ అది రెండు వాయిస్లను ఇచ్చింది. ఈ రెండు వాయిస్లు కూడా మన వాయిస్తో మ్యాచ్ అయ్యేలాగానే ఉంటాయి, కాకపోతే అది ఆప్షనల్గా ఒకటి ఇస్తుంది. అండ్ ఇక్కడ రెండు వాయిస్లు ఒకసారి మనం విందాము.
అందరికీ నమస్కారం, నేను మురళీకృష్ణ. ఇది నా సొంత వాయిస్ కాదు, ఇది క్లోన్ చేసిన వాయిస్. దీనిని డెమోగా మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు రెండోది విందాం.
అందరికీ నమస్కారం, నేను మురళీకృష్ణ. ఇది నా సొంత వాయిస్ కాదు, ఇది క్లోన్ చేసిన వాయిస్. దీనిని డెమోగా మీకు చూపిస్తున్నాను.
ఎస్, ఇక్కడ వచ్చిన రెండు వాయిస్లు కూడా నా వాయిస్కి నైంటీ పర్సెంట్ ఎబోవ్గా మ్యాచ్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్మెంట్ కనిపించాలి అంటే ఇంకా ఇంప్రూవ్డ్గా మన వాయిస్ రావాలి అని అనుకుంటే కనుక ఇక్కడ వి త్రీ ఎన్హాన్స్ ఆల్ఫా అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. అండ్ ఇది డెవలపింగ్ స్టేజ్లోనే ఉంది, చూద్దాం ఎలా వస్తుందో అవుట్పుట్. ఎస్, ఇప్పుడు మళ్ళీ ఇచ్చింది, అది ఎన్హాన్స్ చేసి ఇచ్చింది. మళ్ళీ విందాం.
అందరికీ నమస్కారం, నేను మురళీకృష్ణ. ఇది నా సొంత వాయిస్ కాదు, ఇది క్లోన్ చేసిన వాయిస్. దీనిని డెమోగా మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు రెండోది విందాం.
అందరికీ నమస్కారం, నేను మురళీకృష్ణ. ఇది నా సొంత వాయిస్ కాదు, ఇది క్లోన్ చేసిన వాయిస్. దీనిని డెమోగా మీకు చూపిస్తున్నాను.
ఎస్, ఇక్కడ నా వాయిస్ అంటే నేను మాట్లాడకున్నా కానీ ఇక్కడ నేను టెక్స్ట్ చేసిన దాన్ని ఈ ఫస్ట్ వాయిస్ ఏదైతే ఉందో దీనికి సింక్ అయిందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోగా నా వాయిస్తో మ్యాచ్ అయిందని నేను అనుకుంటున్నాను. సో ఇలా మన వాయిస్ని మనం క్లోన్ చేసుకోగలుగుతాం. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండదు అండ్ రాదు కూడా, కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా మన వాయిస్ని మనం క్లోన్ చేసుకోగలుగుతాం. సో ఈ విధంగా మనం టెక్స్ట్ చేసిన దాన్ని మన వాయిస్ రూపంలో కన్వర్ట్ చేసుకోవచ్చు ఈ ఎలెవెన్ ల్యాబ్స్ అనే టూల్ ద్వారా. So thank you so much.
ఈ డెమో చూసిన తర్వాత మీ మైండ్లో రెండు ఆలోచనలు వస్తాయి. అరే ఎంత వండర్ఫుల్గా ఉంది, ఇది డేంజర్ కూడా కదా. ఎస్, ఈ రెండు కరెక్టే. మనం కాయిన్ కి టూ సైడ్స్ చూడాలి. ఫస్ట్ మనం ప్రమాదాల సైడ్ చూసుకుంటే ఈ వీడియో స్టార్టింగ్ లో ఒక స్పామ్ కాల్ ఎగ్జాంపుల్ ఉంది కదా, సేమ్ అలానే మన వాయిస్ని దొంగతనంగా తీసుకొని దాన్ని క్లోన్ చేసి మన కుటుంబ సభ్యులను, మనకు తెలిసిన వాళ్ళని మోసం చేసే అవకాశం ఉంటుంది. అండ్ దీనివల్ల డీప్ ఫేక్ ఆడియో స్కామ్లు ఎక్కువగా అవుతాయి. అండ్ ఇది చాలా చాలా డేంజర్. ఇప్పుడు మనం అడ్వాంటేజెస్ సైడ్ చూసుకుంటే ఒకే టీచర్ ఆమె మాటను క్లోన్ చేసుకొని ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ లో లెసన్స్ ని చెప్పొచ్చు. అండ్ దురదృష్టవశాత్తు ఎవరైనా యాక్సిడెంటల్ గా వాళ్ళ మాటను కోల్పోతే వాళ్ళ పాత క్లిప్ ఉంటే ఆ పాత క్లిప్ని క్లోన్ చేసి ఒక డివైస్ ద్వారా మాట్లాడించవచ్చు. చూసారు కదా, ఈ ఏఐ అనేది ఒక కత్తి లాంటిది. ఈ టెక్నాలజీని మనం ఎప్పటికప్పుడు తెలుసుకోకపోతే ఎప్పుడో ఒకసారైనా మనం బాధితులుగా మిగిలిపోతాం. నెక్స్ట్ వీడియోలో ఈ ఎలెవెన్ ల్యాబ్స్ అనే ఏఐ టూల్ ని మనం కంప్లీట్ గా రివ్యూ చేస్తున్నాం. అండ్ ఇది ఎవరికి బాగా ఉపయోగపడుతుంది, దీని వల్ల మనం ఎలా బెనిఫిట్ పొందొచ్చు, అండ్ ఈ టూల్లో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తున్నాం. అండ్ ఈ వీడియోని కనుక మీరు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే కింద ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన వీడియోల రూపంలోనే కాకుండా మనకు Telugu A I news dot com అనే వెబ్సైట్ కూడా ఉంది. ఈ న్యూస్ వెబ్సైట్లో మనం ఏఐకి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ కానీ అండ్ ఏఐ సంబంధించిన టూల్స్ రివ్యూస్ కానీ కంప్లీట్గా అప్ టు డేట్ మేము పెడుతూనే ఉంటాము. మీరు దాన్ని కూడా ఫాలో చేయండి. అండ్ మీ ఈ వీడియో సంబంధించి అయినా లేదంటే ఏఐ సంబంధించి ఏదైనా మీకు క్వశ్చన్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.